ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. శ్యామలాదేవిని స్తుతిస్తూ నవరత్న మాలికా స్తోత్రాన్ని సమర్పించుకుంటున్న కాళిదాసు మహాకవి తాను అమ్మవారిని దర్శించి తరించడమే కాకుండా మనందరికీ కూడా అష్టభుజగా ఉన్న సగుణ రూపంగా ఉన్నటువంటి, నిర్గుణ రూపంగా నాదమయిగా ఉన్నటువంటి ఆ తల్లిని మనకు దర్శింపచేస్తున్నాడు. ఆ జగన్మాత ఎలా ఉందో అన్న దానిని అన్ని శ్లోకాలలో చక్కగా మనోహరంగా వివరిస్తున్నటువంటి కాళిదాసు మహాకవి ఈ శ్లోకంలో కూడా చాలా మనోహరంగా వర్ణించాడు. మనం ఒకసారి శ్లోకాన్ని గానం చేసుకుందాం. మణిభంగమే చకాంగీ మాతంగీ నౌమి సిద్ధమాతంగీ యౌవనవన సారంగీ సంగీతాంబోరుహానుభవ భృంగీ. ఈ శ్లోకంలో మణిభంగమేచకాంగీం అని ప్రారంభించాడు ఆయన. మణిభంగమేచకాంగీ అంటే దివ్యమైనటువంటి కాంతులతో ప్రకాశించే ఆ మణి ఏదైతే ఉందో అది మనకిక్కడ గోచరింపచేస్తున్నాడు. అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణనలో చింతామణులతో కూడినటువంటి ఒక దివ్య హర్మములో ఆ తల్లి నివసిస్తూ ఉంటుంది అని. మణి అంటేనే ప్రకాశవంతంగా మెరిసిపోయేటువంటిది. అలా అనేకమైనటువంటి దివ్యమణులతో కూడినటువంటి ఓ దివ్యమైనటువంటి భవనంలో ఆ తల్లి ఉంటుంది అని మణిద్వీప వర్ణనలో మనకి తెలియజేయబడుతూ వచ్చింది కదా. అలాంటి ఒక మణి భంగము అంటే, మణిభంగమేచ అంటే భంగం అంటే చిన్న చిన్నగా విడిపోవడం అనేది. ఆ మణి చిన్న చిన్న భాగాలుగా పగిలితే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చెప్తున్నాడు ఆయన. మణి అంటేనే ప్రకాశవంతమైనది. అది చిన్న చిన్న భాగాలుగా విడిపోతూ ఉంటే ఆ ప్రకాశం అనేటువంటి అన్ని భాగాల్లోనూ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అని.
అలా మణిభంగమేచకాంగి అంటున్నారు. అంగములు, అంగములు అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగము, అవయవాలన్నీ కూడా. అంటే అమ్మవారిని సగుణ రూపంగా, విగ్రహ రూపంగా మనం దర్శించినా భావించినా లోకోత్తర సౌందర్యంతో ఆ తల్లి మనకి దర్శనమిస్తుంది కదా. అలా మణిలా ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లి యొక్క ఆ విగ్రహము, ఆ రూపము అనేటువంటి మణిభంగము అంటే వివిధ అవయవాల రూపంగా మనకి ఆ తల్లి కనిపిస్తున్నప్పుడు ప్రతి అవయవంలోనూ కూడా ఆ తల్లి ప్రకాశం అనేటువంటిది మనం చూడగలుగుతాము అని చెప్పని. ఇప్పుడు ఉదాహరణకి మన శరీరంలో అణువణువున శక్తి చైతన్య స్వరూపంగా తల్లిని భావించినట్లయితే ప్రతి అవయవంలోనూ కూడా ఆ తల్లి ప్రకాశం ఉన్నట్టుగా మనం అనుభూతి చెందుతాం. ఆ తల్లి యొక్క చైతన్యం లేకపోతే మన శరీరంలో ఏ ఒక్క అవయవము కూడా సరిగ్గా పనిచేయదు, చైతన్య విహీనమైపోతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ చైతన్యంతో ఉంది అంటేనే ప్రకాశ రూపము. సగుణ రూపంగా ఆ తల్లి అష్టభుజగా మనకి దర్శనమిస్తున్నప్పుడు ప్రకాశవంతంగా ఉంది, మణివలె మెరిసిపోతుంది. ఇంకా నిశితంగా మనం చూస్తూ ఉంటే అణువణువులోనూ కూడా ఆ తల్లి యొక్క ప్రకాశం అనే దాన్ని మనం అనుభూతి చెందవచ్చు అని ఈ యొక్క పాదంలో మనకి తెలియజేయబడుతోంది. ఇంకా వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతిస్తూ చేసిన సహస్రనామ స్తోత్రంలో మొదటి 21 శ్లోకాలలో ఆ తల్లి యొక్క సగుణ రూపాన్ని మనోహరంగా వర్ణించి అది మనకి అనుభూతి వచ్చేలాగా దర్శింపచేశారు కదా. దాన్నంతా కూడా ఆ 21 శ్లోకాలు ఒక మణిగా భావించి ఆ తల్లిని ఆపాద మస్తకము కూడా ఎలా ఉందో అనేటువంటి దాన్ని స్ఫురింపచేస్తూ వచ్చారు. అంటే స్థూల రూపాన్ని. అదే అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని ఆదిశంకరులు సౌందర్యలహరిలో 42 నుంచి 90 శ్లోకాల వరకు కూడా, ఆ 90 వరకు కూడా అణువణువున అమ్మవారిని, ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని మనకి దర్శింపచేశారు, చక్కగా వర్ణించారు. అంటే ప్రతి శ్లోకంలోనూ అమ్మవారి యొక్క దివ్య ప్రకాశం మనకి గోచరమవుతుంది. అలా అణువణువున మహాలావణ్యవతి, లోకోత్తర సౌందర్యవతి అయినటువంటి అమ్మను కాళిదాసు దర్శించాడు, మనకి దర్శింపచేశాడు. ఆ విధంగా మణిభంగమేచకాంగి అని స్తుతించాడు. ఇంకా ఏమంటున్నాడైనా యవ్వనవన సారంగి అని కూడా వర్ణించాడు. ఆ తల్లి తరుణి అని లోగడ శ్లోకంలో మనం చెప్పుకున్నాం కదా. తరుణ వయస్సులో ఉన్నటువంటి స్త్రీ చక్కటి అంగసౌష్ఠవంతో, మంచి ముఖవర్చస్సుతో, ప్రకాశవంతమైన శోభాయమైనటువంటి రూపురేఖలతో ఆకర్షణీయంగా ఉంటుంది కదా.
ఆ వయస్సు ప్రభావం అనేటువంటిది అలాంటిది. అమ్మవారు ఎప్పుడూ తరుణ వయస్కురాలే, ఎల్లప్పుడూ కూడా యవ్వనవతిగానే ఉంటుంది. వాస్తవానికి ఆ తల్లి నిరాకార రూపిణి కదా. ఈ సకల చరాచర జగత్తును సృష్టించి సర్వజీవకోటిలో చైతన్య రూపిణిగా ఉంటుందని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా. యవ్వనం అంటేనే చైతన్యపూరితంగా ఉంటుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై నిరంతరము నిమగ్నమై ఉండేటువంటి ఆ తల్లి నిత్య చైతన్య ప్రవాహిని. ఆ తల్లే జగదంబిక, లలితాంబిక, శ్యామలాదేవి, ఆ తల్లే మాతంగి. ఇక ఈ శ్లోకంలో కాళిదాసు యవ్వనవన సారంగి అంటున్నాడు కదా. సారంగి అంటే ఆడులేడి. అమ్మవారిని హరినేక్షిణిగా ఇక్కడ ఆయన సంబోధించడం జరుగుతుంది. ఆ తల్లి యొక్క నయనాలను వర్ణించుతూ కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి, పద్మాక్షి, పంకజాక్షి అంటూ హరినేక్షిణి అని కూడా భక్తులు స్తుతిస్తూ ఉంటారు. లేడి కన్నుల వలె సోగగా ఉండేటువంటి నయనాలు కల ఆ తల్లి ఎలా ఉందిట? యవ్వనమనే వనంలో తిరుగాడే సారంగి వలె, అంటే ఆడులేడి వలె ఉందని కాళిదాసు ఇక్కడ భావిస్తున్నాడు. యవ్వనం అంటేనే చైతన్యమని మనం అనుకున్నాం. ఈ యవ్వనమనే చైతన్యవనంలో సారంగిలా అమ్మవారు కదలాడుతుందని భావం ఇక్కడ. సుఖము, నెమలి, కోయిలతో సరిపోల్చిన కాళిదాసు మహాకవి ఇప్పుడు అమ్మవారిని హరిణితో అంటే ఆడలేడితో పోల్చడం జరిగింది. ఇక సంగీతాంబోరుహ అనుభవ భృంగి అని కూడా వర్ణిస్తున్నాడు. మకరందాన్ని గ్రోలి ఆనందానుభూతి చెందినటువంటి భృంగి అంటే తుమ్మెద, ఆ ఆనందానుభూతితో చేసేటువంటి ఝంకారం ఉంటుంది కదా, ఆ ధ్వని నాదరూపంగా ఉంటుంది. అమ్మవారు నాదమయి. ఆ ఝంకార ధ్వని నాదరూపంగా అమ్మవారిని ఇక్కడ కాళిదాసు దర్శిస్తూ ఏమంటున్నాడు? సిద్ధమాతంగి నౌమి అని స్తుతిస్తున్నాడు. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతిస్తూ సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాత అని వాళ్ళు ఆ తల్లిని కీర్తించారు కదా. అణిమాది అష్టసిద్ధులకు అధినాయకి, అధీశ్వరి ఆ అమ్మ సిద్ధేశ్వరి. అలాగే సిద్ధ విద్యా స్వరూపిణి. శ్రీ విద్య సాధన చేసేవారు ముందుగా బాల, తర్వాత పంచదశి, తర్వాత షోడశి, ఇలా ఆ శ్రీ విద్యా సంబంధమైనటువంటి మంత్రాలను జపిస్తూ ఉంటారు. వారి సాధనను సిద్ధింపచేసే తల్లి సిద్ధి విద్యా స్వరూపురాలు. సిద్ధేశ్వరి, సిద్ధ విద్య. తర్వాత అమ్మవారి గురించి ఆ విద్యా స్వరూపిణి కనుక ఆ రూపాన్ని కనుక మనం భావిస్తే ఒక అద్భుతమైనటువంటి తత్వం మనకు గోచరిస్తుంది.
ఏంటంటే ఆ సిద్ధ విద్య, సిద్ధేశ్వరి, సిద్ధ విద్య భారతీయ ఆయుర్వేద శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక గొప్ప విద్య సిద్ధ విద్య. అంటే ఇది కూడా అమ్మవారి యొక్క స్వరూపమే అని మనం భావించాలి కదా. అణిమాది అష్టసిద్ధులు, ఔషధ సిద్ధులు పొందిన వారికి, ఇంకా ఎందరో సాధకులకు నిస్వార్థంగా సిద్ధ మంత్ర ప్రయోగం బోధించే వారికి ఆమె సిద్ధ విద్యా స్వరూపిణిగా సాక్షాత్కరిస్తుంది. సిద్ధులను తల్లి వలె రక్షించేది శ్రీమాత. ఇక్కడ ఆయన కాళిదాసు ఏమంటున్నాడు? ఆ తల్లిని సిద్ధమాతంగి అని సంబోధిస్తున్నాడు. అంటే సర్వసిద్ధులను ప్రసాదించేది ఆ తల్లే, సర్వ విద్యాస్వరూపిణి ఆవిడే, సర్వమంత్ర యంత్ర తంత్ర స్వరూపిణి ఆవిడే. సగుణ రూపంగా మనం భావించడం కాదు, ఈ స్థాయికి మనం ఎదగాలి. అన్నిటిలోనూ అంతటా అమ్మని దర్శించుకునేటువంటి స్థాయికి భక్తుడు ఎదగవలసి ఉంటుంది. సగుణ రూపము కాకుండా నిరాకార నిర్గుణ స్వరూపము ఇంకాస్త మనం ముందుకు వెళ్ళి మన అణువణువులో ఉన్నటువంటి చైతన్యము కూడా ఆ తల్లి అనేటువంటి భావనని మనం పెంపొందించుకోవాలి. మన భావనలు, మన మాటలు, మనం పాడే కీర్తనలు, చదివే పుస్తకాలు అన్నీ కూడా ఆ తల్లి రూపమే అనేటువంటి స్థాయికి మనం రావాలి. పరుషమైనటువంటి పదజాలాన్ని ప్రయోగించకుండా చక్కగా మాట్లాడుతూ, అందరి ఎడల మంచి భావనలతో ఉంటూ, భగవత్ సంబంధమైనటువంటి గ్రంథ పఠనం చేస్తూ, సంకీర్తనలు చేసుకుంటూ, మనకు వచ్చిన దాన్ని, మనం నేర్చుకున్న దాన్ని నిస్వార్థంగా అందరికీ తెలియజేస్తూ ఉంటే మనలోనే ఆ తల్లి, ఆ మాతంగి కొలువై ఉంటుంది. సిద్ధమాతంగి అని కాళిదాసు మన్ని ఆ రకంగా దర్శింపచేయడంలో ఇంత భావం ఉంది. ఆయన ఏమంటున్నాడు? ఆ తల్లికి నౌమి అని చెప్పి అంటున్నాడు. సిద్ధమాతంగి నౌమి అని. నౌమి అంటే నమస్కారం. మనము కూడా సర్వత్రా ఆ తల్లిని దర్శిస్తూ, మనలో కూడా ఆ తల్లి ఉందనేటువంటి భావన చేస్తూ ఆ తల్లికి మనస శిరస ఉరస నమస్కరించుకుందాం.